Hi friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి ఎగ్ రైస్ని చాలా సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఉదయం పూట పిల్లల లంచ్ బాక్సులలోకి ఇలా సింపుల్గా ఎగ్ రైస్ని తయారు చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. ఫ్రెండ్స్, మరి ఈ egg rice ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి. ఫ్రెండ్స్, egg rice తయారు చేయడం కోసం మనం ముందుగా అన్నాన్ని వండుకొని పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాస్ బియ్యాన్ని ఈ విధంగా పొడి పొడిగా తయారు చేసుకొని పెట్టుకున్నానండి. వేడి అన్నంతోనే కాకుండా మిగిలిపోయిన రైస్తో కూడా ఈ ఎగ్ రైస్ని అయితే తయారు చేసుకోవచ్చు. ఈ రైస్ని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి, లేదంటే మనము egg rice చేసినప్పుడు ఆ వేడికి ఈ రైస్ ఇంకా ముద్ద ముద్దగా అయిపోతుందండి. కాబట్టి పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. తర్వాత egg rice తయారు చేయడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలి. కడాయిలోకి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు నూనెని వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులోకి ఒక 4 వెల్లుల్లిని, కొద్దిగా అల్లాన్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వెల్లుల్లి అయితే పొట్టు తీసేసుకొని కట్ చేసుకోండి. ఇందులోని ఒక 2 ఉల్లిపాయలు కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక 2 పచ్చిమిరపకాయలు చిన్నగా కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలు జస్ట్ 30 సెకండ్స్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ వరకు కారం, లేదంటే మీ రుచికి సరిపడా కారం వేసుకోండి. ఇందులోనే 1 టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, పావు టీ స్పూన్ వరకు మిరియాల పౌడర్ వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు అన్నీ బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 టమోటాలను చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ టమోటా కాస్త మెత్తగేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. టమోటా అంతా ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదంతా ఒక సైడ్కు జరుపుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు ఒక సైడ్కు జరుపుకోండి. ఇలా జరిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 3 గుడ్లను వేసుకోవాలి. ఒకవేళ ఈ రైస్లోకి ఎగ్ ఫ్లేవర్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొక 2 వరకైనా వేసుకోవచ్చు. ఎగ్గు వేసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని పచ్చసోనాని ఈ విధంగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం వరకు ఎగ్గుని బాగా కుక్ చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత ఈ ఎగ్గుని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ ఎగ్ అంతా టమోటాకి ఆనియన్కి బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. ఈ ఆయిల్లో ఎగ్గుని బాగా కలుపుకున్నారంటే ఎగ్గు నీచువాసన అనేది లేకోకుండా బాగా ఫ్రై అయిపోతుంది. ఇలా కలిపేటప్పుడే ఎగ్గుని పొడి పొడిలాగా చేసుకోవద్దండి, కొద్దిగా ఎగ్గు పీసెస్ కొంచెం పెద్ద పెద్దగా ఉండేలాగా చూసుకోవాలి. ఇలా ఒక నిమిషం వరకు బాగా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంట హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇదంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మంట హై ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి. అప్పుడే ఈ రైస్కి స్మోకీ ఫ్లేవర్తో egg rice చాలా రుచిగా ఉంటుందండి. కంటిన్యూగా కలుపుకుంటూ చేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది, టేస్ట్ కూడా వేరైపోతుంది. ఈ egg rice బాగా స్పైసీగా తినాలి అనుకుంటే మనం వేసుకున్న మసాలాని ఇంకాస్త ఎక్కువ అయినా వేసుకొని చేసుకోవచ్చు. ఇలా అంతా కలుపుకున్నాక ఇందులోకి నేను కొత్తిమీర కూడా వేసుకుంటున్నానండి. వేసుకొని కలుపుకోవాలి. ఈ ఎగ్ రైస్ని ఒక్కొక్కరు ఒకలాగా చేస్తారండి. ఇందులోకి కూరగాయలు కూడా వేస్తారు. క్యాబేజీ, క్యాప్సికమ్, క్యారెట్, బీన్స్ ఇలా వేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర అవన్నీ అందుబాటులో ఉంటే వేసుకోండి. అంతేనండి, egg rice అయితే ఇక్కడ రెడీ అయిపోయింది. ఈ ఎగ్ రైస్ని ఉదయం టిఫిన్లోకైనా చేసుకోవచ్చు, లేదంటే లంచ్ బాక్స్లోకైనా పంపించండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఫ్రెండ్స్, మరి చూసారు కదా simple and tasty egg rice ఎలా తయారు చేసుకున్నామో. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్తో బంధువులతో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి టేస్టీ వంటకాల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.